నమః. అందరూ బాగుండాలని కోరుకుంటూ వారాహి అమ్మకు ఏడవ రోజు మా ఇంట్లో పూజా విధానం ఎలా చేసుకున్నానో చూపించబోతున్నాను. అమ్మ దయతో ఎలాంటి విఘ్నాలు లేకుండా పూజ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా చక్కగా అమ్మవారిని రెడ్ కలర్ పుష్ పుష్పాలతో చక్కగా అలంకరించుకున్నాను. మనం ఏ చిన్న పూజ చేసినా ఎంతో ఇష్టంగా చేసుకుంటే మనకు పూజా ఫలం అనేది, ప్రతిఫలం అనేది చక్కగా అందుతుందండి. మనం ఎలాంటి కోరిక కోరుకున్నా కానీ అమ్మవారు నెరవేరుస్తారు. ఇదిగోండి, ఇలా చక్కగా అమ్మవారిని పెట్టుకొని కుంకుమతో అమ్మవారిని కుంకుమ పూజ చేసుకున్నాను. వెండి పూలతో అమ్మవారి ద్వాదశ నామాలతో అమ్మవారిని అర్చించుకొని ఇలా చక్కగా నాకు వీలున్నంత విధంగా అమ్మవారిని పూజ చేసుకోవడానికి ట్రై చేస్తున్నానండి. నా చిన్న పూజలో ఎలాంటి నేను చేసిన తప్పులేమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు వారాహి అమ్మకు పూజ ఎలా చేసుకున్నారో చెప్పండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ కామెంట్ వద్దా?
ఓకే, thank you అండి.